Hello viewers, welcome to our channel. నేను మీ ఫాతిమా. దుల్కర్ సల్మాన్, మీనాక్షి చౌదరి జంటగా నటించిన లక్కీ భాస్కర్ సినిమా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయేలా తనదైన ముద్ర వేసుకుంది. థియేటర్లలో ఘన విజయం సాధించిన ఈ సినిమా ఓటీటీ వేదిక అయిన నెట్ఫ్లిక్స్లో సరికొత్త రికార్డును నెలకొల్పింది. నవంబర్ ఇరవై ఎనిమిదిన స్ట్రీమింగ్స్కు వచ్చిన ఈ సినిమా పదమూడు వారాల పాటు నెట్ఫ్లిక్స్ ట్రెండింగ్లో దూసుకెళ్లింది. ఈ ఘనత సాధించిన తొలి దక్షిణాది చిత్రంగా గుర్తింపు పొందింది. సాధారణంగా ఓటీటీ ప్లాట్ఫామ్స్లో కొత్త సినిమాలు కొన్ని వారాల పాటు ట్రెండింగ్లో ఉంటాయి. కానీ లక్కీ భాస్కర్ మాత్రం మూడు నెలలకు పైగా తన స్థాయిని కొనసాగిస్తూ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. అందులోనూ ఇది కేవలం దక్షిణాది ప్రేక్షకులకే పరిమితం కాకుండా ఉత్తరాది ప్రేక్షకులను కూడా విశేషంగా ఆకర్షించడమే ఈ రికార్డు వెనుక మరో కీలకమైన కారణాలు విశ్లేషకులు చెప్తున్నారు. సినిమాలోని కథ, కథనం మరియు దుల్కర్ సల్మాన్ నటన ఈ విజయానికి ప్రధాన కారణాలుగా నిలిచాయి. ఆయన పోషించిన పాత్రకు ప్రేక్షకులకు విపరీతంగా కనెక్ట్ అయ్యారు. అలాగే హీరోయిన్ మీనాక్షి చౌదరి తన పాత్రతో ఆకట్టుకోగా సినిమాలోని సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా సినిమాకే ఓ ప్రత్యేకతను తీసుకొచ్చాయి. ఇక ఈ చిత్రానికి సంబంధించిన సాంకేతిక గురించి చెప్పాలంటే సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఎడిటింగ్ ఈ మూడు అంశాలు లక్కీ భాస్కర్ విజయానికి ఎంతో మద్దతుగా నిలిచాయి. దర్శకుడు తన కథనాన్ని ఎంతో గట్టి పట్టుపట్టి నడిపించడంతో సినిమా అత్యంత ఉత్కంఠభరితంగా సాగింది. సినిమా సక్సెస్ విషయంపై మేకర్స్ మాట్లాడుతూ థియేటర్లో విజయం సాధించినప్పుడు మాకు ఎంతో ఆనందం కలిగింది. కానీ ఓటీటీలో కూడా ఇంతటి ఆదరణ లభిస్తుందని ఊహించలేదు. ఈ చిత్రం మూడు నెలలుగా నెట్ఫ్లిక్స్ ట్రెండింగ్లో ఉండటమే కాకుండా ఇంకా ఎక్కువ మంది కొత్తగా సినిమా చూడటం మాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది. ప్రేక్షకులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అని తెలిపారు. కేవలం దక్షిణాది ప్రేక్షకులకే కాకుండా హిందీ ఆడియన్స్ సైతం ఈ సినిమాకు విపరీతంగా వీక్షిస్తున్నారు. లక్కీ భాస్కర్ సక్సెస్ తర్వాత దుల్కర్ సల్మాన్ తదుపరి సినిమాలపై కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక దర్శకుడు తదుపరి ప్రాజెక్టుపై కూడా సినీ ప్రియుల్లో ఆసక్తి పెరిగింది. ఈ సినిమా రికార్డు ఓటీటీ మార్కెట్లో దక్షిణాది సినిమాల ప్రభావాన్ని మరింత బలంగా చాటింది. ఇప్పటి వరకు ఎక్కువగా బాలీవుడ్ సినిమాలే గ్లోబల్ స్ట్రీమింగ్ లిస్టులో ఉండేవి. కానీ ఇప్పుడు సౌత్ ఇండియన్ సినిమాలు కూడా అంతర్జాతీయ స్థాయిలో ప్రేక్షకులను ఆకర్షించగలవనే విషయం మరోసారి రుజువైంది. ప్రస్తుతం కూడా లక్కీ భాస్కర్ నెట్ఫ్లిక్స్లో ట్రెండింగ్లో ఉండటం ఈ రికార్డు ఇంకా కొనసాగే అవకాశం ఉంది. ఇంకా ఈ సినిమాను చూడని వారు తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈ సినిమా ప్రతి ఒక్కరిని ఏదో ఒక సందర్భంలో ఎమోషనల్ గా కనెక్ట్ చేయగలదు. లక్కీ భాస్కర్ విజయంతో దక్షిణాది సినిమా స్థాయిని మరో మెట్టు పైకి తీసుకెళ్లినట్లు సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.